Sri Satyasai జిల్లా కదిరి నియోజకవర్గంలో కదిరిలో పట్టణంలో ప్రశాంత వాతావరణానికి ప్రజలు సహకరించాలని కదిరి డీఎస్పీ శ్రీలత. కదిరి కౌంటింగ్ రోజు అల్లర్లకు పాల్పడితే స్పందన ఎలా ఉంటుందో వాటిపై ప్రజలు అవగాహన కల్పించమని డీఎస్పీ శ్రీలత తెలిపారు. ఎన్నికల ఫలితాల రోజు అల్లర్లకు పాల్పడితే శాశ్వతంగా రౌడీ షీటర్గా నమోదు చేస్తామన్నారు. కుటుంబ సభ్యులకు, గ్రామానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. ప్రజలంతా శాంతియుతంగా ఉండడానికి సహకరించాలని కోరారు.
విఘాతం కలిగిస్తే వాళ్ళ వారిపైన పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా రెడీగా ఉన్నారు. పోలీసులు అన్ని విధాలా ఫుల్ ఎక్విప్డ్గా ఉన్నారు అని తెలియజేయడానికి ఈరోజు మీ ముందర ఈ మాక్ డ్రిల్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో భాగంగా ముఖ్యంగా లాఠీతో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. వెపన్ పార్టీ ఉన్నారు, తర్వాత గ్యాస్ పార్టీ ఉన్నారు. ఆర్ఏ గారి ఆధ్వర్యంలో, మా ఇన్స్పెక్టర్స్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మాక్ డ్రిల్ కండక్ట్ చేశాము. పబ్లిక్కి మేము ఈ రోజు ఒక మెసేజ్ అయితే ఇస్తున్నాము, ఎవరు కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాయిలెంట్ యాక్టివిటీస్కి పర్టికులర్గా మనకి.